ఏ నగోయిరంతా ఏమేమి ఎడా.
నవ్వుతే పళ్ళు కానొచ్చని.
Ready ready madam, smile. Ready ready
ready.
నీకు ఎట్లా కావాలంటే అట్లా చేస్తాంలే, పంచలో కనబడేది కూడా చేస్తాం.
ఒకసారి అది కూడా రిమూవ్ చేస్తావా? ఒకసారి రిమూవ్ చేయి, మళ్ళీ పెట్టు.
క్లాస్ తీయాలంటే నాకు స్ట్రైట్ కూడా తీయాలంటే రెండు తీయాలి. ఒక ఐదారు మంది ఉన్నారు, వెయిట్ చేస్తారు.
నీదే ఇది.
వాళ్ళది ఒక నాయమది వాళ్ళ మందాన్ని
ఏది మరి గ్రూపు?
వస్తాను, అందరికీ పిలమన్నారు. ఒక ఐదు మంది వెయిట్ చేస్తాము, మళ్ళీ అంతా నిలబడుతుంది.
ముద్దాబంతి పువ్వు ఇలా బయట వేసెనా, ముద్దు ముద్దు చూపులతో గుండె కోసెనా, నేటికి నేడు మరిన నేడు చేసే నేరమే, నిద్ర లేదు ఆకలి లేదు అన్ని దూరమే, చక్కడనాల చుక్కకి వాల దిష్టి తీసి హారతీయనా. అమ్మడివే సాగని సా పని సమాగమగ సాగని సా గగ సా కలలను దాచే నా కన్ను నీవే, నిజమైపోవే నావన్నీ నీవే.
గ్రామంలో కడప రోడ్లో my home venture నందు ఈరోజు మా బామర్ది మల్లి సుప్రజ కుమార్తె కుమార్తె యొక్క మెచ్యూరిటీ ఫంక్షను చాలా గ్రాండ్గా అరేంజ్ చేసినారు.
గ్రాండ్గా అరేంజ్ చేసినాము.
వచ్చిన వారికి అందరికి కూడా మా బామర్ది సకల సదుపాయాలు కల్పించి రిటర్న్ గిఫ్ట్స్ కానీ భోజనాలు కానీ చాలా మంచిగా చూసినాడు. ఇంకో విషయం అంటే నాకు తెలిసి ఈ my home start చేసిన నుంచి ఇంత ఫంక్షన్ జరగడం ఇదే ప్ర ప్రథమ
హ్మ్. అవును.
గ్రాండ్ ఫంక్షన్ గ్రాండ్ ఫంక్షన్ జరగడం అనేది ఇదే మొదటిసారి.
గ్రాండ్ ఇదే మొదట అనుకుంటున్నాము.
చాలా గ్రాండ్గా జరిగింది.
ఈరోజు మా ఇంకో విషయం అంటే ఈరోజు మా సినీ నటుడు మా మిత్రుడు మహేష్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎన్నో చిన్నప్పటి నుంచి తన కెమెరా ట్రిక్కులతో ఎన్నో అద్భుతాలు చేసి ఎన్నో అద్భుతాలు చేసి ఎంతమందికో మంచిగా ఏ ఫంక్షన్ అయినా నేనున్నా అంటూ ముందుకొచ్చి నడిపించేవాడు మహేష్.
అవును. మన ముందే పెరుగుతూ పెద్దయ్యి.
సినీ రంగంలో అలవోకగా మంచి మంచి
ఎర్రగుంట్లలో మహేష్ ఫోటో స్టూడియో అంటే మహేష్ పేరు మాత్రమే తెలుసు.
తెలుసు.
స్టూడియో అంటే Mahesh.
Bye.
Thank you Radhika vlogs.
ఆ!
Thank you.
Bye. హ్మ్. మాట్లాడండి ఏమో.
ఫోటో కాదు కదా ఇది, వీడియో కాబట్టి
మాట్లాడు మరి.
మాట్లాడొచ్చు కదా!
మాట్లాడాల్సింది.
ఆ!
ఆ,
ఆ! ఆ! ఆ!
ఈరోజు.
మా మేనకోడలు ఫంక్షన్కే వచ్చాం మేము.
మేనగోడలేలే. ఆ!
ఇక్కడ చాలా గ్రాండ్గా జరిగింది.
ఆ! మా బావమరిది ఈయన.
మా బావ అదే చెప్పాను కదా, మా బావమరిది కూతురు, మా మేనకోడలు, మా friend, close friend, thick friend Peddireddy.
ఆ! ఈయన, ఈయన తమ్ముడు. హ్మ్. Friend, close friend, thick friend. హ్మ్. హాయ్ చెప్పండి.
చాలా గ్రాండ్గా ఫంక్షన్ జరిగింది.
హాయ్ చెప్పండి.
చాలా హ్యాపీ.
సరే.
అందరూ కలిశారు, చాలా మంది వచ్చారు మా ఫ్రెండ్స్ అంతా.
ఆ! ఓకే.
బాగా గ్రాండ్గా ఫంక్షన్ జరుపుకున్నాం మేము. Bye bye.
అందరూ కలిసినాము, బంధువులు, relatives,
బాగా ఎంజాయ్ చేసినారు. కాదులే, న్యాచురల్గా ఉంటుందని.
ఇప్పుడు ఎవ్వరు లేరు. ఆ, బాగుండబ్బా. నిన్ను అడిగినాను కూడా అప్పుడే. ఆ, ఇద్దరు ముగ్గురిని అడిగినా, సుప్రజాను అందరినీ. నువ్వే కదా ఫస్ట్ నుంచి. Very good. అందరు ఉంటే ఎట్లెట్లా ఉంటుంది, భయం భయం, అలవాటు లేదు ఇంకా ఇంకా. చూపించు.
అవి రా ఆ.
దగ్గర పెట్టు.
నువ్వు రావట్లే అట్లా పెడితే ప్లేట్.
నువ్వు కొద్దిగా దూరమే ఉండు.
అట్లా కాదు, ఇవి చూపించు అని చెప్తున్నా.
నీ ఫేస్ అవసరం లేదా?
తర్వాత ఫస్ట్ చూపించినావు కదా, అయిపోయినావు కదా ఇట్లా.
అది చూపించి ఫేస్ చూపించు అంతే.